ఇవాళ ఈ దేశ రైతులు ఏమైనా బాగుపడ్డారా? మీరు తెచ్చిన నల్ల చట్టాలు వద్దు మహాప్రభు అని ధర్నాలు చేసిన ఢిల్లీ నడివీధుల్లో రైతుల మీద లాఠీ చార్జీలు, బాష్పవాయు గోళాలు, రబ్బర్ బుల్లెట్లు కొట్టి ఏడు వందల మంది రైతులను ఇలా పొట్టన పెట్టుకున్నది బీజేపీ. రైతు వ్యతిరేక ప్రభుత్వంగా మీరు పేరు తెచ్చుకున్నారు. రైతులకు మీ మేనిఫెస్టోలో స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ అమలు చేస్తామని చేయకుండా మోసం చేసినారు. మద్దతు ధరకు చట్టబద్ధత తెస్తామని బీజేపీ రైతుల్ని మోసం చేసింది. ఏమిచ్చింది బీజేపీ? పేదలకు ఏమిచ్చారు? ఈ రాష్ట్రానికి ఏమిచ్చారు? ఏ వర్గం మీ పదేళ్ల హయాంలో బాగుపడ్డది? ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఇవాళ దళితుల విషయంలో కూడా ఇవాళ ఎస్సీలు కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇవాళ బీజేపీ వర్గీకరణ చేస్తామని చెప్పి వాళ్ళు కనీసం బిల్లు మూవ్ చేయలేదు, వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ బీజేపీ హయాంలో జీఎస్టీ రూపంలో ధరలు పెరిగినాయి, పేదల నడ్డీ విరిగింది. ఇవాళ పెట్రోల్ డీజిల్ ధరలు ప్రపంచంలో క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినాయి, బీజేపీ పాలనలో పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగాయి. ఇవాళ గ్యాస్ సిలిండర్ ధరను వెయ్యి రూపాయలకు పెంచింది కూడా బీజేపీ. అంటే బీజేపీ ధరలు పెంచింది, పేదలను ఇబ్బంది పెట్టింది తప్ప ఏ ఒక్క వర్గానికి కూడా ఇవాళ బీజేపీ మేలు చేయలేకపోయింది. అందువల్ల ఇవాళ బీజేపీ ఈ రాష్ట్రం యొక్క ప్రయోజనాలను దెబ్బతీసింది. ఇవాళ బీజేపీ ఎంతసేపు మాట్లాడితే భక్తి ధార్మికం గురించి మాట్లాడతారు. కేసీఆర్ కంటే భక్తిపరుడు ఇంకోళ్ళు ఉంటారా? కేసీఆర్ కంటే ధార్మికంగా ఉన్న ముఖ్యమంత్రి ఈ దేశంలో ఏ బీజేపీ ముఖ్యమంత్రి అయినా ఉన్నారా? గతంలో దేవాలయాల నిధులు ప్రభుత్వాలు వాడితే ప్రభుత్వ నిధులను దేవాలయాలకు ఇచ్చిన మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్. అత్యద్భుతంగా యాదాద్రి దేవాలయం నిర్మించింది కేసీఆర్ గారు. ధూపదీప నైవేద్యాలతో ఇవాళ చాలా బాగా మరి ఆ దేవాలయాల్లో ప్రతిరోజు పూజా కార్యక్రమాలు జరిగే విధంగా చూసింది కేసీఆర్ గారు. ఆ దేవాలయాల్లో నిత్యం పూజా కార్యక్రమాలు నిర్వహించేటువంటి బ్రాహ్మణుల కోసం, పేద బ్రాహ్మణుల విద్యా ఉపాధి అవకాశ అవకాశాల కోసం నిధులిచ్చింది కేసీఆర్. బ్రాహ్మణ పరిషత్తు గట్టి వాళ్ళను గౌరవించింది కేసీఆర్. ఇట్లా దేవాలయాల విషయంలో, ఆధ్యాత్మికత విషయంలో ఇవాళ కేసీఆర్ గారు బీజేపీ కంటే రెండు అడుగులు ముందే ఉన్నారు తప్ప ఎక్కడ కూడా వెనుక ఉన్నది లేదు. అంటే మీరు ఇలా ప్రజల గురించి ఆలోచించాలి. మీ మీ హామీలు చూస్తూ ఉంటే కోటలు దాటుతున్నాయి. ఒకవైపు రాష్ట్రంలో ఎండలు మండుతా ఉన్నాయి. బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చే అబద్ధపు హామీలతో ప్రజల గుండెలు మండుతా ఉన్నాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అప్పుడే అసెంబ్లీ ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలు లాంటివి వంద రోజులు అమలు చేస్తాంటివి, అది ఏం చేయలేదు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంకొక హామీల పత్రాన్ని మళ్ళీ ప్రజల ముందు పెట్టి ఇది ప్రజల్ని మోసం చేయడం కాదా? ఇలా బీజేపీ కూడా అదే చేస్తూ ఉంది. మీరు మీరు పదేళ్ళు అధికారంలో ఉండి ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మళ్ళీ కొత్త హామీలతో ప్రజల్ని మోసపుచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో ముఖ్యంగా కేసీఆర్ గారి పర్యటన, బస్సు యాత్ర తర్వాత బీఆర్ఎస్ శ్రేణుల్లో అద్భుతమైన ఉత్సాహం వచ్చింది, అద్భుతమైన ప్రజా ఆదరణ వస్తూ ఉంది.
మేము ఊహించిన దానికంటే ఎక్కువగా యువత, విద్యార్థులు, రైతులు, మహిళలు స్వచ్ఛందంగా కేసీఆర్ గారి బస్సు యాత్రకు వచ్చి వారికి అపూర్వమైన రీతిలో స్వాగతం పలుకుతా ఉన్నారు. మాకు సంపూర్ణమైన విశ్వాసం కలుగుతూ ఉంది. తప్పకుండా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీల కంటే ఎక్కువ సీట్లు బీఆర్ఎస్ పార్టీ సాధిస్తుంది. ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీఆర్ఎస్ పార్టీ సాధిస్తుంది. ఒక నిశ్శబ్ద విప్లవం ఈ రాష్ట్రంలో రాబోతుందనేటువంటిది స్పష్టంగా మాకు కనబడతా ఉంది. ఎందుకంటే ప్రజలు ఇలా మార్పు కోరుకుంటున్నారు, ఈ కాంగ్రెస్ నుంచి మార్పు కోరుకుంటున్నారు, ఈ రివర్స్ గేర్లో పోతున్న కాంగ్రెస్ గురించి మార్పు కోరుకుంటున్నారు. అసలు ఏ ముఖ్యమంత్రి అయినా రాష్ట్ర అధినేత రాష్ట్రం దివాలా తీసిందని చెప్తారండి? రాష్ట్రం దివాలా తీసిందని ముఖ్యమంత్రి చెప్తే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయా? రాష్ట్రంలో పెట్టుబడులు రాకపోతే ఉద్యోగాల కల్పన జరుగుతుందా? రాష్ట్రంలో ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం తగ్గిపోదా? ఇవాళ రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది. కొన్ని లక్షల మంది రియల్ ఎస్టేట్ మీద బతికే వాళ్ళు ఇవాళ రోడ్డు మీద పడ్డ పరిస్థితి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వ రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గిపోయింది. రాష్ట్రంలో పెట్టుబడులు తగ్గిపోయినాయి. రాష్ట్రంలో ప్రైవేట్ రంగంలో ఉపాధి కల్పన తగ్గిపోయింది. మీరు ఈ రకంగా మాట్లాడడం వల్ల భవిష్యత్తులో కరెంట్ ఉంటుందో ఉండదో, మీరు మంచినీళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఇవాళ కన్ఫ్యూజన్లో పడ్డారు. ఒక దశలో బెంగళూరు నుంచి, మద్రాసు నుంచి అన్ని పెట్టుబడులు హైదరాబాద్ వైపు చూసినాయి. అక్కడ త్రాగునీటి సమస్య వల్ల, అక్కడ ట్రాఫిక్ కంజెషన్ వల్ల, అక్కడ విద్యుత్ కోతల వల్ల తెలంగాణ వైపు అందరూ చూశారు. కానీ రేవంత్ రెడ్డి గారి తీరు చూసిన తర్వాత రాష్ట్రంలో పెట్టుబడిదారులు ఇలా పునరాలోచనలో పడ్డారు. ఈ మీ మీకు పరిపాలన నైపుణ్యం లేక మీ యొక్క ఆలోచన విధానం వల్ల ఇవాళ రాష్ట్రానికి మీరు నష్టం చేస్తా, తీరని నష్టం చేస్తా ఉన్నారు. కేసీఆర్ గారు పదేళ్ళు ముందుకు తీసుకుపోతే ఈ రాష్ట్రాన్ని మీరు వెనక్కు తీసుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఒక విశ్వాసం కలిగియాలి, విశ్వసనీయత పెంచాలి. కానీ మీరు ప్రతిపక్షాల మీద బురద జల్లాలని, గత ప్రభుత్వం మీద బురద జల్లాలని చెప్పి రాష్ట్రం పరువు తీసి రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇవాళ ఇంకో విషయం కూడా సమాధానం చెప్పట్లేదు రేవంత్ రెడ్డి గారు. బీజేపీ నాయకులే ఎంపీ అరవింద్ గారు, వాళ్ళ శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి గారు ఈయన బీజేపీలో చేరతాడని చెప్తున్నారు. ఆగస్టు సంక్షోభం అంటున్నారు. ఈయన మంచోడే కానీ మా బీజేపీలోకి రావాలంటున్నారు. దాన్ని ఎందుకు ఈయన ఖండిస్తలేడు ఇవాళ వరకు? నేను బీజేపీలో చేరను అని ఎందుకు